అరుణమ్మ గారు కూడా వచ్చారు. వీరు మనకు తీర్థయాత్రల కార్యక్రమాలని ప్రతి సంవత్సరానికి 2-3 జరుగుతూ ఉంటాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా భువనేశ్వరు, తర్వాత మన విక్కి శివారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. మొన్న కూడా త్రివేంద్రంలో కూడా ఆ కార్యక్రమం జరిగింది. అట్లాగే అన్ని విధాలుగా ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పుణ్యాత్ములు వారికి కూడా మళ్ళీ మల్లేశ్వర స్వామి వారి యొక్క ఆశీర్వాదం అంది.
ఓం తచ్చయోరావృణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి
అమ్మ కొంచెం ఓకే. నువ్వు కూడా ఉండు.
అమ్మ నిన్న 3 తారీఖు నాడు యజ్ఞం దగ్గర కూర్చున్న వాళ్ళ పేరు చదువుతాను, కొద్దిగా రావాలి.
మానుషేభ్యః షణ్ణో అస్తు ద్విపదే
కౌండిన్య గోత్రం వినయ్ కుమార్,
శతమానం భవతి
ఓకే.
రాపోలు సచ్చిదానందం, గోవర్ధన్ రెడ్డి సుజాత, వెంకటరమణ చౌదరి శ్రీదేవి, వెంకటరెడ్డి సరస్వతి, బ్రహ్మర్షి కొత్త సుగుణమ్మ, విజయ భానుష్ రెడ్డి రమాదేవి, బాలకృష్ణ గౌడ్ లీల.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రావాలి, వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకోండి.
రేపు దానికి పంచామృతానికి పాలు పెరుగు, 1 లీటర్ పాలు, పెరుగు అవన్నీ చేద్దాం రేపు. వస్తుంది మరి.
అందరూ ఒకరి తర్వాత ఒకరు రండి.
ఒకరు ఇద్దరిద్దరు జంటలు రండి. ఒకరు
వెంకటరెడ్డి సరస్వతమ్మ గారు, అనుపవన గారు, వారికి స్వామివారి ఆశీర్వచనం ఇస్తున్నారు.
అంతరెడ్డి బా, అంతరెడ్డి బా,
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇక్కడ చూడండి.
మరి తర్వాత గోవర్ధన్ రెడ్డి సుజాతమ్మ గారు రావాలి, రావాలి.
అది ఇచ్చేయండి వారికి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదం సభూమిం విశ్వతో రుత్వాం అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భో. ఇంకా మిగతా వాళ్ళు చెప్పండి.
తర్వాత అంతిరెడ్డి పుష్పమ్మ రావాలి.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదం స భూమిం విశ్వతో రుత్వాం అద్యతిష్టదశాంగులం అర్జున్.
వెంకటరమణ చౌదరి శ్రీదేవి.
పురుష ఏవేదగుం సర్వం.
చెరుకునల్ల గోత్రం అయిపోయింది. బ్రహ్మర్షి సుగుణ విజయభాస్కర్ రెడ్డి రమాదేవి. విజయభాస్కర్ రెడ్డి రమాదేవి మరియు బాలకృష్ణ గౌడు లీలమ్మ లీల. బాలకృష్ణ గారు మరియు లీల.
త్రిపాదస్యామృతం దివిం త్రిపాదోర్ధ్వముదయత్ పురుషః పాదోస్యేహ
నిన్న 3 తారీఖు అయిపోయింది.
తతో విశ్వం విక్రామదం శాసనానసనే అభి తస్మాద్ విరాఢజ సంచీవన్ తస్మాద్ విరాఢజాయత విరాజోధిపురుషః స జాతోత్యరిష్టతాం పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా.
మరియు నెక్స్ట్ 4 తారీఖు ఈరోజు ఉదయం పూట అదే వసంత కుమార్ రోజా.
సీదాజ్యోం గ్రీష్మ యద్మ శరద్భవిః సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిదః కృతాః దేవాయ యజ్ఞం తన్భానాః అబద్ధన్ పురుషం పశుం తై యజ్ఞం పరిగషి ప్రోక్షన్నం.
లింబాద్రి మరియు శోభ గారు గృహర్షి గోత్రం. వెంకటేశు దివ్యమ్మ. వెంకటేశు శ్రీమతి దివ్య. వెంకటేశు దివ్య.
ఫోటో ఇక్కడ.
ఓం పురుష ఏవేదగుం యద్భూతం యచ్చ భవ్యం.
వీరమల్లమ్మ గారు. వీరమల్లమ్మ గారు. వెంకటరాములు అనురాధకమ్మ గారు. వెంకటరాములు అనురాధ.
ఏతావానస్య మహిమా.
మరియు శోభ రామరెడ్డి గారు. శోభ రామరెడ్డి.
అతో జ్యాయాగుశ్చ పురుషః పాదోऽस्य విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివిం త్రిపాదోర్ధ్వముదయత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతం శాసనానసనే అభిం.
మాలకొండయ్య ఆదిలక్ష్మమ్మ.
విరాఢజాయత విరాజోవధి పురుషః స జాతోత్యరిష్యతాం పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసేదాజ్యం గ్రీష్మ యద్మ శరద్భవిః.
రంగారెడ్డి గారు.
సన్పరిదయః త్రిసప్త
కొండయ్య ఆదిలక్ష్మి.
దేవాయద్యజ్ఞం తన్భానాః అబద్ధన్ పురుషం పశుం తై యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నం పురుషం జాతమగ్రతః తేన దేవా ఏజంతాం సాధ్యా
కుగుడాల నరసింహ.
సర్వవుతః రుచస్సామాని జగ్నిరే చందాగుంసి జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం విదదుః కతిధా వికల్పయన్ ముఖం కిమస్య కో బాహుం భూరోపాద ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసేత్ బాహోరాజన్యకృతః
స్వామి.
పున్న వెంకట్రాములు కుకుడాల నరసింహ
పూరో తదస్య యద్వైస్యః పద్భ్యాగుం శోద్రో అజాయత చంద్రమా మనసో చక్షో సూర్యో అజాయత
నారాయణరావు గారు శకుంతల విద్యాసాగర్
చక్షో సూర్యో అజాయత.
అమ్మగారు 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 ఫోటో దిగలే.
చేశారు. పాపని చంద్రయ్య గారు అలాగే రాణి.
ఒక్క ఫోటో దిగుపు. ఓకే. ఫోటోలు తీసు. అది వస్తుంది, ఇది వస్తుంది కంటిన్యూషన్.
చందాగుంసి జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం విదదుః తదేధా వికల్పయన్నం ముఖం కిమస్య కో బాహుం కా భూరూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసేత్ బాహోరాజన్యకృతः ఓరో తదస్య యద్వైస్యः పద్భ్యాగుం శోత్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తతాం పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాత్ తథా లోకాగుం అకల్పయన్నం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్నదాస్తే. గజ్జల వెంకటరెడ్డి గారు, తురకపల్లి, గుట్లపల్లి. గజ్జల వెంకటరెడ్డి గారు.
ఇక్కడ చూడండి.
ప్రేష్టతే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం. ధర్మారెడ్డి గారు.
ధర్మారెడ్డి గారు దంపతుల ఒకరుంటే ఒకరు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం.
ఇక్కడ నరసింహారెడ్డి గారు, భారతమ్మ స్వామివారి ఆశీర్వచనం తీసుకోవాలి.
సంచి ఎవరికైనా రాకపోతే ఇక్కడ ఉంది, తీసుకోండి సంచి.
అక్కడ తీసుకోండి.
బ్యాగు ఎవరికైనా రాకపోతే, అంటే శాల్వా తీసుకున్నారు, సంచి రాలేదు ఎవరికి. ఓం జాతవేదసే సునవామసో మమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీకుం శరణమగం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా.
అక్కడ తీసుకో. అక్కడ.
ఇక్కడ, ఇక్కడ మళ్ళీ ఇక్కడ.
బహుళానవుర్వి భవాకాయతనయా.
మన హైదరాబాద్కి వెళ్ళి మన బిజ్జాల గణేష్, బిజ్జాల గిరిధర్ గారు వచ్చిండ్రు. వారు కూడా రావాలి. వారు మంచి వక్త, కవి కూడా. రావాలి, వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకుంటారు.
అగ్నే త్రివన్మనసా గృణానో అస్మాకం భోజ్యవితా తనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిహువేమ పరమాసదస్తాత్ స నః పర్షదతి దుర్గాని విశ్వాక్షామ అతిదురితాత్యగ్నిః.
బిజ్జాల గిరిధరు. స్వామివారి ఆశీర్వచనం తీసుకో.
ప్రత్నోషికమేఢ్యో అధ్వరే సనాచ హోతానవ్యశ్చ సస్యం స్వాంచా ఆగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వాం గోభిర్జుష్టమయుజో.